హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి జెంట్స్ 2 షర్ట్స్ అనేటివి చూపిస్తున్నానండి. మామూలు ప్రైస్లో వచ్చాయంటే మరీ తక్కువ ప్రైస్లో కాదు, మరీ ఎక్కువ ప్రైస్లో కాదండి. కాటన్ ఉన్నాయి. అలాగే ఇవి ఎలా ఉన్నాయి అనేది నేను ఈ కాస్ట్ ఎంత పడింది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. అంటే మనం బయటకు వెళ్ళి కొంచెం తీసుకోలేం కాబట్టి ఏదైనా పండగలకి కానీ మనం ఏదైనా గిఫ్ట్ లాగా ఇవ్వడానికి అయితే మనకు ఆర్డర్ చేసుకునే ఆప్షన్ అయితే చాలా బాగుందండి. అయితే ఇప్పుడు వచ్చేసి మనకు ఇవి ఎలా ఆర్డర్ చేసుకోవాలి, సైజ్ అనేది మనకి ఎలా తెలియాలి, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫస్ట్ అయితే ఒకటి వచ్చేసింది, నేను అది ఓపెన్ చేసేసాను, మేము చూసాం కూడా, చాలా బాగుంది. అయితే నేను ఇంకోటి ఆర్డర్ చేశాను, రెండు ఒకేసారి చూయిద్దామని చెప్పేసి చూపిస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేను ఈరోజు వచ్చింది చూపిస్తున్నాను, ఇది కూడా చూపిస్తాను ఇప్పుడు. అయితే చాలా బాగున్నాయండి క్వాలిటీ మాత్రం. జెంట్స్కి వాళ్ళకి సర్ప్రైజ్గా ఏదన్నా గిఫ్ట్స్ బర్త్డేకి కానీ ఏదైనా పండగకి కానీ ఇవ్వాలి అనుకునే వాళ్ళకైతే ఇది ఒక మంచి ఆప్షన్ అయితే ఉన్నదండి ఆర్డర్ చేసుకోవడం మాత్రం. ఇది వచ్చేసి మనకు 550 రూపీస్ పడిందండి. ఇంకా మనము కొంచెం సేల్ అనేది జరుగుతూ ఉంటుందంటే ఆఫర్స్ లాగా సేల్ అనేది ఉంటుంది, అప్పుడు తీసుకున్నాం అనుకోండి మనకు 500కి కూడా రావచ్చు. నేను అలా సేల్ అనేది కాకుండా మళ్ళీ మనకు సైజ్ అనేది వెళ్ళిపోతుంది, సేల్ చూసేవారికి మనకు సైజ్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి ఇందులో అన్ని సైజెస్ కూడా ఉంటాయి మనకు, మీడియం స్మాల్ అవన్నీ కూడా ఉంటాయి. అయితే వాళ్ళ షర్ట్స్ పైన స్మాల్ మీడియం అవన్నీ ఉంటాయి కదా, మనం చూసుకోవాలి ఫస్ట్ ఇంట్లో ఉన్న షర్ట్ పైన ఏది ఉందనేది చూసుకొని మనము ఆర్డర్ కింద చూసుకొని పెట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది. స్మాల్ ఉందండి ఇది వచ్చేసి మనకు. అయితే సైజ్ మాత్రం కరెక్ట్గా వస్తుందండి. స్మాల్ అంటే స్మాలే వస్తుంది మనకు, మీడియం అంటే మీడియం వస్తుంది, చాలా బాగా వస్తుంది. ఫిట్టింగ్ కూడా మేము ఫస్ట్ ఆర్డర్ చేసింది అయితే కరెక్ట్గా ఉందని చెప్పేసి అప్పుడు నేను ఆర్డర్ చేశానండి. అయితే కరెక్ట్గా వచ్చింది. ఇంకోటి కూడా ఆర్డర్ చేద్దాం, కలర్ బాగుంది అని చెప్పేసి అని అనుకున్నాను. బాగా వచ్చిందండి. ఇది కూడా మనకి మంచి కాటన్ అనేది ఉందండి. ఇది చాలా అంటే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఇట్లా ఉంది మనకి. ఇక్కడ ఎలా ఉందో మీకు వీడియోలో కూడా సేమ్ అంతే కనిపిస్తుందండి. ఇది వచ్చేసి మనకు 550 రూపీస్ పడింది. చాలా అంటే చాలా బాగుందండి మొత్తం కూడా. ఇక్కడ మనకు ట్యాగ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇవి ఇక్కడ మనకి ఇక్కడ ఉంటుంది స్మాల్ అనేది. మనము ఏదైనా గిఫ్ట్ లెక్క ఇవ్వాలి అని అనుకుంటే వాళ్ళ సైజ్ ఇక్కడ మనం చూసుకొని గిఫ్ట్ లెక్క అయితే ఇవ్వచ్చు. సైజ్ అనేది మనకి ఇక్కడ ఉంటుంది అన్నట్టు. మిగతా షర్ట్స్ ఇక్కడ కానీ ఇట్లా బ్యాక్ సైడ్ కానీ ఉంటుంది అన్నట్టు. కరెక్ట్గా సైజ్ మాత్రం కరెక్ట్గా వస్తుందండి. చాలా బాగుంది ఇది మాత్రం. కలరు మనకి ఆర్డర్ చేసేటప్పుడు ఏ కలర్ ఉందో అదే కలర్లో వచ్చిందండి. ఇది కూడా సేమ్ వచ్చింది. ఫిట్టింగ్ పరంగా అయితే ఒకసారి ట్రై చేసిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను కరెక్ట్గా వచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొకటి చూపిస్తానండి. నేను చెప్పాను కదండి, ఇది ఆల్రెడీ నేను ఓపెన్ చేసి చూసేసాను.
ఇది వచ్చేసి మనకు కొంచెం సిమెంట్ కలర్ అలాగా ఉందంటే గ్రే కలర్ వచ్చింది. ఇది వచ్చేసి మనకు లైట్ కలర్లో ఉంది, కొంచెం బ్లాక్ అండ్ గ్రే కలర్లో వచ్చింది అన్నట్టు. ఇది కూడా మనకి సేమ్ అంతే ఉంది క్వాలిటీ కూడా మొత్తం. మనము ఏదైనా తీసుకునేటప్పుడు కింద ఫీడ్బ్యాక్ అనేది చదివి తీసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా వస్తున్నాయి. అంటే బాగుంటే బాగున్నదని పెడతారు. ఇప్పుడు నేను ఇవి బాగున్నాయి కాబట్టి బాగున్నాయని పెడతాను. అలా మనం కింద చదివి ఎక్కువ ఏదానికైతే మంచి ఫీడ్బ్యాక్ అనేది ఉన్నదో దాన్ని బట్టి తీసుకోవాలండి. దీనికి కూడా సేమ్ అలానే ఉంది, కింద సైడ్ మొత్తం కాటన్ ఉందండి, ప్యూర్ కాటన్ వచ్చింది. ఇలా వచ్చింది అన్నట్టు మొత్తం కూడా మనకు నీట్గా చాలా బాగా వచ్చింది. ఇది కూడా మనకి ఇక్కడ స్మాల్ అని కరెక్ట్గా ఉంది చూడండి. ఇలా మొత్తం కూడా ఇది ఒకసారి ట్రై అయితే చేసాము, ఇలా ఉంది మొత్తం కూడా. మీకు కరెక్ట్ కలర్ ఒరిజినల్ కలరే కనిపిస్తుందండి ఫోన్లో. నేను అందుకే కలర్ అనేది కరెక్ట్గా కనిపించడం కోసమే ఇలా నేనైతే వెలుతురులో తీస్తున్నాను. చాలా బాగా వచ్చింది. అయితే ఎక్స్ట్రా కోసం ఇక్కడ ఒక బటన్ అనేది వస్తుంది కదా మనం షాప్స్లలో తీసుకునే దానికి, దీనికి మాత్రం ఎక్స్ట్రా బటన్ అనేది ఎక్కడ రాలేదు, దీనికి మాత్రం వచ్చి ఉండేనండి. ఇక్కడ మనకు 2 వస్తాయి, దీన్ని కూడా ఒకటి తీసుకొని పెట్టచ్చు ఒకవేళ పోతే మనకు బటన్. ఇక్కడ కూడా వచ్చిందో లేదో చూద్దాం. వచ్చిందండి, 2 వచ్చాయి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching అండి.